ఎనిమిది రోజుల నుండి నీళ్లలోనే నానుతున్న బెజవాడ ప్రజలకు భయం పోవట్లేదు. వాళ్ళల్లో ఆందోళన పెంచే విధంగా రోజు ఏదో ఒక హెచ్చరిక ప్లస్ వర్షాలు, వరద వాళ్ళని వెంటాడుతూనే ఉన్నాయి. అండ్ ప్రభుత్వం బుడమేరుకు పడినటువంటి ఆ గన్లు అధికారులు పూర్తి పూర్తి చేసిన వాళ్ళల్లో భయాన్ని, ఆందోళనలు తగ్గించే ప్రయత్నం చేసిన, మరొకవైపు వర్షాలు బలపడిన అల్పపీడనం, తెలంగాణలో కురుస్తున్న వర్షాలు మళ్ళీ దిగువ కింద నీళ్ళకు వచ్చే పరిస్థితి. అండ్ ఆ బుడమేరు పొంగి మళ్ళీ రోడ్ల మీదకి వస్తూ ఉంది, ప్రధాన రహదారుల మీదకి వచ్చేసింది. ఇటువంటివన్నీ కూడా ప్రజలను భయపెడుతూ ఉన్నాయి. అండ్ అదే సమయంలోనే ఈరోజు పొద్దున కూడా గన్నవరం నుంచి మచిలీపట్నం ఒక హైదరాబాద్ విజయాలో ఉండే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ పని అట, వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కడికి పోతున్నారు. గన్నవరం నుంచి మచిలీపట్నం వెళ్ళాలట, విజయవాడ మీద వెళ్ళాలని చెప్పినా కూడా ఆయన వినకుండా కంకిపాడు మీద వెళ్తూ ఉంటే బుడమేరు ఆ ప్రధాన రహదారి మీదకి వచ్చింది, ఆయన కొట్టుకుపోయారు. ఆ పని అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొట్టుకుపోయారు. గల్లంతారట వెతుకుతున్నారు, ప్రాణాలతో దొరికితే సంతోషమే. అండ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. మళ్ళీ వరద వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పి హెచ్చరిక జారీ చేశారు. మళ్ళీ వరద వచ్చే ఛాన్స్ ఉంది, అలర్ట్ ఉండండి, పైన తెలంగాణలో వర్షాలు కురుస్తూ ఉన్నాయి, సో మీరు అన్ని జాగ్రత్తలు తీసుకొని రెడీగా ఉండండి అని. అండ్ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కూడా అందరూ అలర్ట్గా ఉండండి, మళ్ళీ వరదలు వచ్చే ఛాన్స్ ఉన్నాయని చెప్పి మేడం కూడా అలర్ట్ చేశారు. అండ్ ఏపీలో ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. వాయుగుండం బలపడుతోంది అని ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించి ఏడు జిల్లాలకు ఏమో ఆరెంజ్ అలర్ట్ ప్రకటించినట్లున్నారు. అండ్ ప్రకాశం బ్యారేజీ దగ్గర ఒకటవ నంబర్ హెచ్చరిక జారీ చేయబోతూ ఉన్నారు. సో వెరసి మొత్తం మీద అయితే ఆ నీళ్ళల్లో బురదలో ఇరుక్కున్న వాళ్ళు బయటకు ఎలా రావాలి అని చెప్పి వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతూ ఉంటే మళ్ళీ వర్షాలు, వరదలు, పైన తెలంగాణలో కురిసిన నీళ్లు మొత్తం అంతా శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల అన్నీ కనుక అవి ఇన్ఫ్లో కంటే అవుట్ఫ్లో ఏమంటారు అన్నీ ఎక్కువ ఎక్కువనే ఉన్నాయి, ఇన్ఫ్లో అవుట్ఫ్లో అవన్నీ కనుక కిందకే రావాలి. మళ్ళీ ఏపీలో కురిసే వర్షాలు ఇప్పటికంత అతలాకుతలమైంది. సో ప్రజలైతే మరి కొన్ని రోజులు అట్లీస్ట్ అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అండ్ ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ అలర్ట్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. ఎనిమిది రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలే అధికారులకు పాఠాలు కూడా నేర్పించాలి. ఆ ఆ విషాదం నుండి అధికారులు కూడా పాఠాలు నేర్చుకొని ప్రజలను కాపాడాలి, అలర్ట్ చేయాలి, అవసరమైతే పునరావాస కేంద్రాలకు తరలించాలి కూడా.